ఫ్రెండ్స్, ఇక మా పెద్దాడి బిడ్డోళ్ళ ఇంటికి వచ్చినాం మేనగోడళ్ళ గాజులేసుడని. ఇగో మా పెద్దాడి బిడ్డ, మా మేనగోడలు. ఇగో మేనగోడలకే గాజులు వేయడానికి మా యారాలు నేను ఇద్దరం వచ్చినాం.
అసలు ఉన్నాయి.
ఇక మాకు ముగ్గురు మేనగోడళ్ళు. ఇగో ఈమె పెద్ద ఆమె, ఫస్ట్ పెద్ద ఆమెకి వేస్తాం. మేనల్లుళ్ళకు కూడా టవల్స్ పెడతారు. ఇగో మాకు మేనల్లుడు ఉన్నాడు.
జీవించాలి. ప్లేట్
ఇంత లూజ్ ఉంది.
అంత
అది బొట్లే ఉంచుకో.
మొగ్గు కోసం.
అది పక్కన.
డాడీ లేడా?
అమ్మమ్మ అమ్మేదిరా.
సెల్ సౌండ్
మంగా రావు, ఇటు కూర్చున్నావు.
సెల్ ఎందుకు ఆయన ఆఫ్ చేయట్లేదు?
ఇగో ఇగో మా అల్లుడికి అయితే టవల్స్ కప్పుతున్నాం. మేము ఆరతిస్తాను.
పాట పాడు. ఎట్లా? ఇట్లానా? అమ్మ, నాకేం తెలుసు.
చూసుకుంటే మంచిగా.
అది వర్ష. ఏమన్నా చేతులు?
చలి పెడతాను. ఇగో మా అల్లుడికి టవల్స్ కప్పుతాను.
రుద్రపురం హర్షిత, హర్షిత, రుద్రపురం హర్షిత.
తినము ఒకటే ఆ- ఆను మొత్తం పడుతుంది.
విక్స్ గోళీలలో గొంతులో కిచ్ కిచ్ పోగొట్టుకో సౌమ్యక్క. అది విక్స్ గోళీలలో.
ఇప్పుడు సత్యబాబు ఏం చేస్తారు? సత్యబాబు గాజులు లేవుగా మరి.
సల్మాన్ కావాలి.
సత్యబాబు
బాగా గాజులు బాబర్లు వేయాలి, మాకేం తెలుసు.
సత్యబాబు చేతులు ఖాళీగానే కనబడుతున్నాయి.
అచ్చేయి, మాకేందిరా.
రే, కొంచెం కిందికి
అరే బామ్మర్దులు అందరూ బావని లేపుకోరు ఒకసారి.
వాళ్ళతోటి కాదు.
పిల్ల లేదు.
ఆన్ చేస్తే అది కనెక్ట్ అయితలేదు.
అయితే ఆన్ చేయి.
సోము, ఒక ఫిఫ్టీ రూపీస్ ఇస్తావా? ఐబ్రోస్ చేయించుకుంటా.
అటు అటు
నా చిన్న కోడలు
ఆగా.
బొట్టు పెట్టింది. అది టక్ టక్ ఇచ్చి.
నువ్వు ఎత్తావా? మామ కాదు. నీకు అనిపిస్తుంది, నాకు ఘోరం షై ఫీల్ అవుతుంది.
అద్దా ఏంటిది అది? ఇగో మేనగోడల్ల గాజులేసుడు అయింది. ఇగో మా మేనల్లుడు మేనల్లుడు ఏటో సాటుకు జాక్కుంటాడు.
ఈయన
టవల్స్ కప్పుడు అయింది, చలి పెడుతుంది, టవల్స్ కప్పుడు అయింది.
ఈయననే స్కూల్కి పోయి వచ్చిండు, ఇక షార్ట్ వేసుకున్నాడు ఇప్పుడే.
అవును.
స్కూల్ షార్ట్లోనే ఉన్నాడు ఇంకా.
ఓకే బాయ్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి,
అంత అభిమానం.
అన్సబ్స్క్రైబ్ చేసుకోరు అందరూ.
కామెంట్ చేయండి. మేము ఎట్లా గాజులు వేసినాం, మేనల్లునికి ఎట్లా టవల్స్ కప్పినామని. బాయ్.